అందరూ నిశ్శబ్దంగా ఉండాలండి, ఎవరు కూడా నామాలు చేయొద్దు ఇప్పుడు. ఎందుకంటే ఈ రోజు మనం ఏ కా ఎవరు కూడా నామాలు చెప్పొద్దండి, దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి. రెండు నిమిషాలు మీకు ఈ యొక్క కార్యక్రమ వివరణ గురించి మీకు చెప్తాను, కాబట్టి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. నేను బొడ్ల మల్లికార్జున అండి, హైదరాబాద్ నుంచి వచ్చాను. ప్రాంత ప్రముఖ విశ్వ హిందూ పరిషత్తులో పనిచేస్తున్నాను. ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను పంపించారు విశ్వ హిందూ పరిషత్తు రాష్ట్ర కార్యవర్గము. కాబట్టి ఈ రోజు మనం చేసుకున్నటువంటి యొక్క కార్యక్రమ రూపకల్పన వివరణ మీకు క్లుప్తంగా వివరిస్తాను. మరి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, మరి కలియుగ దైవమైనటువంటి యొక్క ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి యొక్క ఆ కలియుగ దైవమైనటువంటి యొక్క అందరి కోట్లాను కోట్ల జనంలో హృదయంలో ఆ యొక్క ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా నేను తీరుస్తానంటూ ఆ యొక్క కలియుగం ఆ యొక్క తిరుమల కొండపై వెలిసినటువంటి యొక్క భగవంతుడే ఆ యొక్క తిరుపతి వెంకటేశ్వర స్వామి. మరి ఆ యొక్క లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఎవరికి ఏదైనా కూడా ఆపదలో కోట్లాను ప్రపంచంలో ఉన్నటువంటి యొక్క కోట్లాది హిందువులకు తమ యొక్క దైవం అంటూ తమను కొలిసే విధంగా ఎన్నో జన్మల నుండి కూడా, ఈ యొక్క జన్మలో కాదండి, ఒక ఎన్నో జన్మల నుంచి కూడా ఈ యొక్క కలియుగ వెంకటేశ్వర స్వామిని మనము ప్రార్థిస్తూ వస్తున్నాము. ఆయన మన కోరికలు తీర్చుకుంటూ వస్తున్నాడు. కానీ ఇటీవల జరిగినటువంటి యొక్క విషాదమైనటువంటి సంఘటన ఏంటంటే, అక్కడ జరిగేటువంటి యొక్క పరమ ప్రసాదమైనటువంటి యొక్క లడ్డు, అసలు తిరుమల తిరుపతి అంటేనే లడ్డు. తిరుపతి పోయించ పోయించ పోయొచ్చామంటే లడ్డు తెచ్చావా గుండు కొట్టుకొచ్చావా, ఈ రెండు చెప్తే ఇంకోటి లేవు. కాబట్టి అటువంటి తిరుపతి ప్రసాదము కల్మషమై చేపల కొవ్వుతో, మరి జంతువుల కొవ్వుతో, మరి వివిధ కల్మషాలతో తయారైనటువంటి యొక్క లక్ష ఈ యొక్క లడ్డు మనకు ఆ యొక్క అయోధ్య రాముడు బాలరాముడు స్థాపన అయిన తర్వాత రెండు లక్షల లడ్డూలు అక్కడికి పంపించడం కూడా జరిగింది తిరుపతికి వెళ్ళి. ఆ యొక్క ఇన్ని లక్షల కోట్లాది మంది మా యొక్క హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసినటువంటి యొక్క ఆ తిరుపతి లడ్డు కలుషితమైంది. కాబట్టి అటువంటి లడ్డుకి ఎవరైతే ఈ యొక్క ఈ ఈ దుష్ట కార్యానికి పాల్పడ్డారో వాళ్ళని యొక్క సుమోటో కృషిగా జడ్జి చేత నిర్ణయించి వారికి తగే విధంగా కఠిన శిక్ష విధించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. ఏమండి, మన తిరుపతి వెంకటేశ్వరుడు బీదవాడా అండి? మూడు వందల ఇరవై రూపాయల కిలో కొట్టి ప్రసాదం చేయించాల్సిన అవసరం ఉందా అండి? కోటాను కోట్ల, రోజు మూడు కోట్ల రూపాయల హిందూ ఉండి వస్తుంది. మరి అటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామికి మరి ఎవరన్నా కొన్నారా అండి మూడు వందల ఇరవై రూపాయల కిలో నెయ్యి? మన ఉన్నారు. ఇవాళ మనకు ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయల వరకు కిలో నెయ్యి ఉంది.
అది మామూలు నెయ్యి. ప్యూర్ నెయ్యి కావాలని చెప్తే వంద రూపాయలు. దేశీ ఆవుల నెయ్యి కావాలంటే ఇరవై మూడు వందల నుంచి ఇరవై ఐదు వందలు దేశీ ఆవులవి డిమాండ్ ఉంది. మరి మన తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే బీదవాడా, పైసలు లేనివాడా? మనం కోటాను కోట్ల రూపాయలు మనం ఉండిలో వేస్తున్నామే, హిందువుల సొమ్మంతా అక్కడ వేస్తున్నామే, తల నీలాలు మరియు నిండు ఆ నగలు కూడా మొత్తం అంతా సమర్పించుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి ఇటువంటి ఆగర్భ శ్రీమంతుడైనటువంటి యొక్క ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఈ తుచ్చ వాళ్ళంతా కూడా కల్తీ చేసినటువంటి యొక్క నెయ్యి సమర్పించుకోవాల్సిన అవసరం ఉందా? లేదు కదా. మరి అటువంటి అగత్యం ఎందుకు పాల్పడింది? ఇటువంటి దుశ్చర్యలకు ఎవరు పాల్పడుతున్నారు? మరి ఇటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. మరి చూడండి, రోజు మూడు కోట్ల రూపాయల ఆదాయం ఉంది. ఇటువంటి ఆదాయాన్ని మరి ఒక్క నెల ఆదాయం పెడితే పదివేల ఎకరాల భూమిని మనం ఖరీదు చేయొచ్చు. పదివేల ఎకరాల భూమిని ఖరీదు చేసి దాంట్లో ఆవులను పెంచొచ్చు. ఆవులను పెంచి తద్వారా వచ్చేటువంటి యొక్క ఆవుల పాలని మనం పెరుగుగా చేయొచ్చు. పెరుగు నుంచి వెన్న తీసుకోవచ్చు, వెన్న నుంచి నెయ్యి తయారు చేసుకోవచ్చు. అక్కడ ఉండేటువంటి యొక్క భోజనాలయాల్లో పెరుగు పాలు సప్లై చేయవచ్చు. మరి ఇంతటి అవకాశం ఉన్నా కూడా మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? మరి అందుకే మనము ప్రతి ఒక్క దేవాలయంలో మనకు ఇటువంటి తతంగమే జరుగుతుంది. ఒక్క తిరుపతి దేవాలయంలో కాదండి, తిరుపతి దేవాలయం మాత్రమే వెలుగులోకి వచ్చింది. కానీ మిగతా ప్రతి ఒక్క దేవాలయంలో కూడా ఈ యొక్క కమర్షియల్ అయిపోయింది. దేవాలయాలు కమర్షియల్ దేవాలయం అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా దేవాలయానికి పోగానే అక్కడ బండి స్టాండ్ బండి పెట్టడానికి పార్కింగ్ ఫీజు, లోపలికి పోవడానికి టికెట్, మరియు అనేక విధంగా మనంతా కూడా ఒక కనీసం వెయ్యి రూపాయలు లేని గుడికి పోయేటువంటి ఒక పరిస్థితి లేదు. అన్ని గుళ్ళన్నీ కూడా కమర్షియల్ గుళ్ళు అయిపోయినాయి. ఈ రోజు ప్రతి ఒక్క గుళ్ళో కూడా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క గుళ్ళల్లో ఇటువంటి పరిస్థితి మరి ఏనాటి నుంచి ఉంది? ఇది బ్రిటిష్ కాలం నుంచి ఈ యొక్క ఎండోమెంట్ చేశారు. బ్రిటిష్ అంతకుముందు మనకి లేదు. అంతకుముందు మనకంతా కూడా ధర్మాధికారులు మరి యొక్క మన యొక్క స్వామి స్వామీజీల చేతుల్లో ఈ ఉండేది. తిరుపతి వెంకటేశ్వర దేవాలయం ఎప్పుడు ఇంతకుముందు మనకు ధర్మాధికారుల చేతుల్లో ఉంది, కానీ అది యొక్క రాజకీయ నాయకుల చేతుల్లో లేదు. మరి అటువంటి దేవాలయాలు ఈరోజు ఏమవుతున్నాయంటే ప్రతి ఒక్క దేవాలయాల్లో కూడా ఇటువంటి యొక్క దుశ్చర్యలు చేస్తా ఉన్నారు. మరి కాబట్టి ఈ యొక్క మనమంతా కూడా ఏం చేస్తున్నామంటే తిరుమల తిరుపతి లడ్డు వివాదంపై సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ జరిపించాలి. విశ్వ హిందూ పరిషత్ ఏమైతే డిమాండ్ కలెక్టర్ల వాళ్ళకి ప్రతి ఒక్క జిల్లాలో ఈ విధంగా ఈ రోజు మన దేశమంతా కూడా ఈ రోజు జిల్లా ప్రతి జిల్లా కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నుండి ఈ యొక్క హిందూ కార్యకర్తలు, హిందూ సంఘాలన్నీ కూడా ఏకమై ఈ రోజు ఇప్పుడు మనకు రాజకీయ పార్టీలతో సంబంధం లేదండి. మనమంతా హిందువులం, హిందువులమంతా కూడా బంధువులం. మరి హిందువులమంతా కలిస్తేనే కూడా ఈ యొక్క హిందుత్వాన్ని నిలబెట్టుకోగలుగుతాము.
తిరుపతి లడ్డు గురించి తిరుపతి లడ్డు గురించి ఇక్కడ పాత బస్ స్టాండ్ నుంచి జెడ్పీసీఆర్ పాదయాత్ర జరిగిందమ్మా.
కాబట్టి ఈ యొక్క డిమాండ్లను మనము మనం కలెక్టర్ ముందుంచాలని చెప్పి మనమంతా కూడా ఈ రోజు నిరసన శాంతియుతంగా శాంతియుతంగా నిరసన ర్యాలీని మనం తెలియజేస్తున్నాము.
దాదాపు రెండు మూడు వందల మంది వచ్చారు. వచ్చారా అవకాశం ఉంటే.
దీంట్లో ఉన్నటువంటి యొక్క విశ్వ హిందూ పరిషత్ తెలియజేసేటువంటి యొక్క డిమాండ్లలో మొదటిది, సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ జరిపించాలి. అదేవిధంగా తిరుపతి లడ్డూ తయారీలో జరిగిన తప్పులపై రోజువారీ విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలి. మరి అదేవిధంగా మూడవది, దేవాలయంలో తిష్టవేసినటువంటి యొక్క అన్యమత ఉద్యోగస్తులను వెంటనే తొలగించాలి. మరి ఇదే విధంగా అన్యాక్రాంతమైనటువంటి యొక్క దేవాలయ భూములను తిరిగి స్వాధీనం చేసుకోవాలి. హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనము తొలగించాలి. ఎండోమెంట్ హచా హటావో మందిరంకు బచావో, ఎండోమెంట్ హటావో మందిరంకు బచావో అనే నినాదం యొక్క. మరి అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏందండి? దేవ ఆదాయ ధర్మ ఆదాయ అంటే ధర్మం నుంచి ఆదాయం వస్తుంది, దేవుడి గుళ్ళ నుంచి ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం వచ్చే వాళ్ళనే వాళ్ళంతా కూడా టేకప్ చేశారు మన యొక్క ప్రభుత్వం. మరి ఇది తగదు. ఎందుకంటే హిందూ దేవాలయాల్లో ఏం జరగాలి? హిందూ దేవాలయాల్లో సంస్కారం జరగాలి, సంస్కారం జరగాలి. సనాతన సాంప్రదాయం గురించి చెప్పాలి. ఈ రోజు సంస్కారం అంతా కూడా లోపించింది హిందువుల్లో. ఏ విధంగా లోపించింది? సంస్కారం రావాలంటే గుడి, బడి, అమ్మ ఒడి, ఈ మూడిట్లో సంస్కారం రావాలి. అమ్మ ఒడి, బడి, గుడి, ఈ మూడిట్లో సంస్కారం రావాలి. మరి ఇటువంటి సంస్కారం రాకుండా ఏమైంది? అమ్మ ఒడి ఏమైంది? అమ్మమ్మలు నానమ్మలు వృద్ధాశ్రమానికి అయ్యారు. వీళ్ళంతా కూడా భార్యాభర్తలు ఉద్యోగానికి పోయి సంస్కారం లోపించింది ఇంటిలో. అదే విధంగా మరి బడిలో ఏం చేశారు? మన రాజ్యాంగంలో మన యొక్క హిందుత్వం యొక్క రామాయణ మహాభారత భగవద్గీతలు చెప్పుకోవద్దు అని ఒక రూల్ పెట్టారు. అదే రాజ్యాంగంలో వాళ్ళంతా కూడా మద్రసాల్లో చెప్పుకోవచ్చంట, వీళ్ళు చర్చిల్లో చెప్పుకోవచ్చంట. మరి మనం ఎందుకు చెప్పుకోకూడదు? ఆ నిబంధన రాసినటువంటి యొక్క రాజ్యాంగంలో సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉందంటే రాజ్యాంగం సవరింపజేస్తాడట మోడీ అనే యొక్క నినాదం పెట్టారు. ఏం చేస్తున్నాడు ఆయన? ఈ విధంగా వాళ్లకున్న అధికారాలు ఏంటి, మనకు లేని అధికారం ఏంటి, ఈ యొక్క మనకు లేని అధికారాన్ని మనం సంపాదించుకోవాలని చెప్పి సవరణ చేస్తా అంటే దానికి తిప్పి చెప్పుతూ మన మీదనే చెప్తున్నారు. మరి అటువంటిది తొలగించాలి రాజ్యాంగంలో. ఇంకా మూడోది ఏంది? అమ్మ ఒడి అయిపోయింది, బడి అయిపోయింది, ఇంకేముంది ఒకటి గుడి. గుడిలో మాత్రమే. మరి గుడిలో ఏమైంది ఇప్పుడు? గుడిలో మొత్తం కమర్షియల్. ఏమైనా రాజకీయ నాయకుడు చెప్తేనే లోపలికి దర్శనము, లేకపోతే లేదు. అది ఏమి రాకున్నా కూడా ఇవాళ దేవాలయాల్లో ధర్మాధికారులను రాజకీయ నాయకులు నియమిస్తున్నారు.
వాళ్ళకి ఓ రాజు నారాజు ఆధ్యాత్మికత గురించి అసలు తెలియదు, ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం గురించి తెలియదు. కానీ వారు ధర్మాధికారి గుళ్ళో, ప్రతి గుళ్ళో. మరి అటువంటి వారిని నియమించాల్సినటువంటి అవసరం ఉందా? ఆధ్యాత్మికవేత్తలను, మంచి ఋషి సాంప్రదాయం ఉన్నటువంటి యొక్క ఆధ్యాత్మికవేత్తలు, ఈ యొక్క మన యొక్క సనాతన సాంప్రదాయం గురించి తెలిసిన వాళ్ళని ఆ యొక్క గుళ్ళో ధర్మకర్తలుగా నియమించాలి. మరి అటువంటి వ్యవస్థ ఈ రోజు లేదు. ఆ విధంగా గుళ్ళో ఏ విధంగా అయితే సంస్కారం నేర్పించాలో సనాతన సంప్రదాయాన్ని, భారతీయ సంప్రదాయాన్ని జరి తెలియపరిచినటువంటి యొక్క గుళ్ళల్లో కూడా కమర్షియల్ అయిపోయి ఆ గుళ్ళల్లో కూడా బంద్ అయిపోయింది. కాబట్టి అటువంటి వ్యవస్థ అంతా కూడా మారిపోవాలి. ఈరోజు ఎండోమెంట్ ని తీసివేయాలి. ఎండోమెంట్ తీసేసి ఈ యొక్క ధర్మ ధర్మాధికారులైనటువంటి యొక్క మరి అదేవిధంగా పూజ్య పీఠాధిపతులు, స్వామీజీలు, ధార్మిక మరియు సామాజిక పెద్దల నేతృత్వంలో ధార్మిక పరిషత్తును ఒకటి ఓపెన్ చేయాలి. ధార్మిక పరిషత్తును ఓపెన్ చేసి ఆ యొక్క ధార్మిక పరిషత్తుకి ఈ యొక్క దేవాలయాల నిర్వహణని మనము అప్పగించాల్సినటువంటి ఒక అవసరం ఉంది. దాని కొరకై మనం ఈరోజు మనము ఈ యొక్క నిరసన ర్యాలీని కూడా తెలియజేస్తున్నాము. మరి దేవాలయాల్లో ఉపయోగిస్తున్నటువంటి యొక్క పూజ మరియు ప్రసాద సామాగ్రిపై తెలంగాణ ప్రభుత్వం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించాలి. ఏ విధంగా అయితే సమా సామాగ్రి వినియోగిస్తున్నారో ఆ యొక్క సామాగ్రిని ఏ విధంగా ఉంది, నాణ్యత లోపించింది, ఆ విధ అవి సమీక్ష చేయాల్సినటువంటి ఒక అవసరం కూడా ప్రభుత్వానికి ఉంది. మరి ఇంకో విధమండి, దేవాలయాల ప్రతి దేవాలయాల్లో అన్య మతస్థులు ఉద్యోగస్తులుగా ఉన్నారు. మరి మరి హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులు ఉద్యోగులుగా ఉండడానికి అవసరమా అండి? మరి వేరే యొక్క మసీదుల్లో కానీ చర్చిల్లో కానీ మన హిందువులు ఉద్యోగాలు చేస్తున్నారా అండి? మరి చేయట్లేదు. మరి అదే విధంగా ఈ రోజు కరెంటు బిల్లు కూడా రూపాయి డెబ్బై ఐదు పైసలు మసీదుకి కానీ చర్చికి కానీ, ఏడు వందల ఎనభై ఐదు పైసలు హిందూ దేవాలయాలకు. ఏందండి, హిందువులు దోపిడీ చేయడానికే ప్రభుత్వం ఉందా? హిందువులను దోపిడీ చేయడానికే ఈ ప్రభుత్వం ఉందా అని నేను అడుగుతున్నాను. అదేవిధంగా మరి దేవాలయ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క మద్యం దుకాణాలు పెట్టొద్దు అనేటువంటి ఒక రూల్ కూడా ఉంది. అయినా కూడా ఆ యొక్క రూల్ని తుంగలో తొక్కి ఈ రోజు అంతా కూడా దేవాలయ సమీపాల్లో మద్యం దుకాణాలు, మాంసం దుకాణాలు కూడా వెలుస్తున్నాయి. అటువంటివి కూడా అవన్నీ కూడా వెలగడానికి అవకాశం లేదు. అదేవిధంగా దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి యొక్క దుకాణాల సముదాయాలను కూడా హిందువులకే కేటాయించాలి, ఇతర మతస్థులకు కేటాయించకూడదు అనే నిదా నినాదంతో ఈ రోజు మనమంతా కూడా కలెక్టర్ గారి దివ్య సముఖమునకు మన యొక్క వినతి, విశ్వ హిందూ పరిషత్ వినతిని తెలపడానికి మనము శాంతియుత ర్యాలీగా అందరూ కూడా ఇద్దరిద్దరుగా ఆడవాళ్ళు ముందుకు పోతారు, ఆ తర్వాత మగవాళ్ళంతా కూడా శాంతియుతంగా ర్యాలీ చేద్దాం. మనం ఎవరితో కొట్లాడడానికి రాలేదండి, మన యొక్క మన యొక్క అభ్యర్థనలు తెలియజేయడానికి వస్తున్నాం, పోతున్నాం అంతే. కాబట్టి మనమంతా శాంతియుతంగా మనమంతా కూడా కదిలి ఆ యొక్క కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి మన యొక్క శాంతియుత ర్యాలీని, మన యొక్క డిమాండ్లను మనము కలెక్టర్ గారికి లిఖిత పూర్వకంగా ఇవ్వాలని చెప్పి ఈరోజు సందేశం అండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఇదే నినాదముగా గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద.